Andhra Pradesh లో GST వసూళ్లు గతంతో పోలిస్తే కొంత ఉపశమనం కనిపిస్తుంది. కానీ అసలు లెక్కల్లో ఇంకా జాతీయ స్థాయి సగటును కూడా దాటడం లేదు. 2025 డిసెంబర్లో GST collection సంబంధించి అధికారిక డేటా ఇచ్చారు. ఇందులో బీహార్ 11%, మహారాష్ట్ర 18%, తమిళనాడు 8% ఇట్లా పెరుగుతూ ఉంటే Andhra Pradesh మాత్రం ఇక్కడ మనం చూడొచ్చు కేవలం 6% పెరుగుదల మాత్రమే నమోదు చేసింది. లాస్ట్ ఇయర్ Chandrababu Naidu ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాది 2,507 కోట్ల రూపాయలు GST వసూలైంది Andhra Pradesh లో. అది ఈ ఏడాది 2,652 కోట్లకు పెరిగినట్టుగా అధికారిక డేటా, అంటే కేవలం 6% పెరుగుదల నమోదైంది. ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో చూస్తే 2023లో జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాదిలో మనం చూస్తే ఇది అధికారిక డేటా, అది GST council ఇచ్చింది. ఇది కూడా GST council వసూలుకు సంబంధించి 2023 డిసెంబర్ నాటి డేటాను అధికారికంగా అప్పట్లో రిలీజ్ చేసినటువంటి లెక్కలు ఇవి. ఇందులో చూస్తే Andhra Pradesh సంబంధించి మిగిలిన అన్ని రాష్ట్రాల కన్నా ముందంజలో ఉంది. ఇక్కడ 11% ఇంప్రూవ్మెంట్ సాధించి 3,545 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాదిలో Andhra Pradesh లో GST వసూళ్లు 3,545 కోట్లుంటే Chandrababu Naidu రెండో ఏడాదిలో అది 2,650 కోట్లు మాత్రమే ఉంది. అంటే ఇంకా సుమారుగా 900 కోట్ల రూపాయలు తక్కువగా నమోదైంది. చాలామంది చెప్పొచ్చు GST కౌన్సిల్లో రేట్లు టారిఫ్ సవరించారు కాబట్టి టారిఫ్ సవరించడం వల్ల కొంత తగ్గుదల నమోదు కావచ్చు అని. టారిఫ్ సవరించినప్పటికీ పక్కన తమిళనాడులో, ఆ పక్కన మహారాష్ట్రలో, ఇంకో రాష్ట్రం బీహార్లో, తమిళనాడులో, ఇలా అనేక రాష్ట్రాల్లో జాతీయ సగటు కన్నా ఎక్కువగా GST వసూళ్లు ఉన్నప్పటికీ Andhra Pradesh లో మాత్రం దేశవ్యాప్తంగా 6.2% GST పెరుగుదల ఉంటే ఏపీలో కేవలం అది 6%కే పరిమితం అయిపోయింది. అంటే Andhra Pradesh ఇంకా జాతీయ సగటుతో కూడా సరిపోవట్లేదు. అదే 2023లో జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాదిలో అయితే ఒకేసారి 11% పెరిగింది. అంటే అప్పట్లో జాతీయ స్థాయితో సమానంగా పెరుగుదల ఉంటే ఇప్పుడు మాత్రం అందుకు విరుద్ధంగా కనిపిస్తుంది. Andhra Pradesh లో చూడొచ్చు, మొత్తంగా చూస్తే 2,507 కోట్లు 2024లో ఉంటే అంటే దాదాపు 1000 కోట్లు పడిపోయింది. Chandrababu Naidu తొలి ఏడాదిలో 2023తో పోలిస్తే ఏకంగా 1000 కోట్లు పడిపోయింది. ఆ పడిపోయిన దాని మీద 6% పెరిగింది. అంటే Chandrababu Naidu తొలి ఏడాదితో పోలిస్తే రెండో ఏడాదిలో 6% పెరిగింది, కానీ జగన్మోహన్ రెడ్డి హయాంతో పోలిస్తే అది భారీ తగ్గుదల ఇంకా కొనసాగుతుంది అన్నట్టు. అంటే ఎలా ఉందో Andhra Pradesh లో GST వసూళ్ల పరిస్థితి చాటుతోంది. GST వసూళ్లు ఎట్లా ఉన్నాయంటే రాష్ట్రంలో వ్యాపారాలు ఎలా సాగుతున్నాయో చాటుతోంది. రాష్ట్రంలో వ్యాపారాలు సరిగా సాగడం లేదంటే జనం కొనుగోలు శక్తి ఏ రీతినుందో స్పష్టం చేస్తుంది. జనం దగ్గర కొనుగోలు శక్తి లేదంటే ఒకటి వ్యవసాయం అంత పురోగతి లేకపోయే, కాకుంటే రాష్ట్రంలో ఇతర రూపాల్లో జరగాల్సినటువంటి కార్యకలాపాలు, ఉపాధి అవకాశాలు పెరుగుదల కానీ ఇతర అనేక రకాలుగా కానీ మెరుగుదల ఏమీ కానరావడం లేదని సంకేతం. ఒకవైపు Chandrababu Naidu భారీగా పెట్టుబడులు వస్తున్నాయి, బడా బడా సంస్థలు వస్తున్నాయి, ఇంటర్నేషనల్ హబ్గా రాష్ట్రాన్ని మారుస్తున్నాం, ఇవన్నీ చెప్తున్నారు. ప్రచారం అయితే చాలా జోరుగా నడుస్తుంది. కానీ ఆచరణలో జాతీయ సగటు కన్నా మనం వెనుకబడి ఉన్నాం. ఆఖరికి GST వసూళ్లలో కూడా అంచనాల కన్నా చాలా వెనకబడి కనిపిస్తున్నాం. 2025-26 ఆర్థిక సంవత్సరంలో మొత్తం GST వసూళ్ల మొత్తం చూస్తే ఈ ఏడాది మొత్తంగా 24,505 కోట్లు. గత ఏడాది వస్తే ఈ ఏడాది 25,045 కోట్లు మాత్రమే, కేవలం 2% మాత్రమే పెరుగుదల ఉంది. గత ఏడాదితో పోలిస్తే Andhra Pradesh లో ఈ పెరుగుదల కేవలం 2% మాత్రమే ఉంది. ఇది జాతీయ సగటు 6% ఉంది, 6%. దేశవ్యాప్తంగా పెరిగితే ఏపీలో కేవలం 2%. ఏపీ కన్నా తెలంగాణలో 4% రెట్టింపు అభివృద్ధి. అదే తమిళనాడులో 1% అభివృద్ధి, కర్ణాటకలో 4% అభివృద్ధి, మహారాష్ట్రలో 13% GSTలో అభివృద్ధి. అంటే ఆయా రాష్ట్రాల్లో అభివృద్ధి కనిపిస్తున్న ఏపీలో మాత్రం జాతీయ స్థాయి సగటుతో పోలిస్తే 2024-25 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 2025-26 ఇప్పుడు నడుస్తున్న ఆర్థిక సంవత్సరంలో కేవలం 2% మాత్రమే GST growth కనిపిస్తుంది. Chandrababu రాష్ట్రంలో 11.7% వరకు పెరుగుదల సాధించాం అని చెప్తున్నారు. కానీ GST council ఇచ్చిన డేటా అందుకు విరుద్ధంగా ఉంది. జగన్ పాలనలో కన్నా చాలా వెనకబడి ఉంది. Chandrababu తొలి ఏడాది పాలనతో పోల్చినా కేవలం 2% గ్రోత్ మాత్రమే కనిపిస్తుంది. అంటే జాతీయ స్థాయిలో ఆ గ్రోత్ 6% ఉంటే ఏపీ దాంట్లో మూడో వంతు మాత్రమే గ్రోత్ సాధిస్తుంది. దేశంలో సగటు గ్రోత్ను కూడా ఏపీ గవర్నమెంట్ సాధించలేకపోతుంది. GST చాలా పేలవమైనటువంటి వసూళ్లతో ఉంది. GST ఇంత నామమాత్రంగా ఉందంటే జనం దగ్గర కొనుగోలు శక్తి లేదు. కొనుగోలు శక్తి లేదంటే ఒకటి ఉపాధి అవకాశాలు లేవు, రెండు ప్రజలకు సంబంధించినటువంటి పథకాల అమలు కూడా అంతంత మాత్రంగా ఉంది అని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. ఈ GST వసూళ్ల మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.